మౌరా హుసేన్ ఈమె పాకిస్తానీ టెలివిజన్ హీరోయిన్. అయితే బాలీవుడ్లోకి మాత్రం సనం తేరి కసం హర్షవర్ధన్ హీరోతో ఈ మూవీతో ఎంట్రీ ఇచ్చారు ఈమె. 2011లో కిచారి సల్సా మూవీలో తొలిసారిగా పరిచయమైంది. జవానీ ఫిర్ నహి పాకిస్తాన్ హీరోయిన్గా పరిచయం చేసుకున్నారు ఆ మూవీతో. సీరియల్తో స్టార్ట్ చేసిన తన కెరియర్ని మూవీస్లో చాలా మెల్ట్ చేసుకున్నారు ఈ హుసేన్. అంతేకాదు, ఈమె బాలీవుడ్తో పాటు చాలా లాంగ్వేజ్లో కూడా యాక్ట్ చేశారు. అటు పాకిస్తాన్ సైడ్ కూడా ఈమెకంటూ ఒక ట్రెండ్ సాధించుకున్నారు. బుల్లితెరలోనూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు హుసేన్. అటు బాలీవుడ్లోనూ అటు పాకిస్తాన్ మూవీస్లోనూ చాలా వరకు ఆమె బాగా యాక్ట్ చేశారు. ఫస్ట్ టీవీ రంగంలోకి అడుగుపెట్టినా సరే ఆమె షోలతో కూడా చాలా వరకు ఆమెకంటూ ఒక కెరీర్ని గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాదు, అంతకుముందు చాలా ఇంటర్వ్యూస్లో ఆమెని లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ అని అడిగినప్పుడు మాత్రం ఆమె క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టేది. రీసెంట్గా తనకంటూ చాలా సంవత్సరాల నుంచి పరిచయమైన ఫ్రెండ్ని మ్యారేజ్ పెళ్లి చేసుకోబోతున్నట్టు ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తనది లవ్ మ్యారేజ్ అంటూ ప్రతి సిచ్యువేషన్ ఆమె అప్లోడ్ చేసుకుంటూ వచ్చారు. మెహందీతో పాటు తన ఫంక్షన్ ప్రతిదీ అని ఆమె పోస్ట్ చేసుకుంటూ వచ్చారు. Please subscribe my channel.